తెలంగాణ నుంచి అనేక మంది క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటున్నారని మాజీ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు, కోచ్ పుల్లెల గోపీచంద్ అన్నారు. ఇటీవల అండర్-19 మహిళల క్రికెట్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన త్రిషాను ఆర్క్ సంస్థ ఘనంగా సత్కరించింది. గత 6 ఏళ్లుగా ఇదే సంస్థ త్రిషకు స్పాన్సర్గా వ్యవహరిస్తోంది. ఈ కార్యక్రమంలో పుల్లెల గోపీచంద్ సహా పలువురు పాల్గొని త్రిషాను సత్కరించారు. ఈ సందర్భంగా గోపీచంద్ మాట్లాడుతూ క్రీడలకు మరిన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తే చాలా మంది క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో పోటీల్లో పాల్గొంటారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం శుభపరిణామమని పేర్కొన్నారు. త్రిష క్రికెట్లో అసమాన ప్రతిభ కనపరుస్తుందని గోపీచంద్ కొనియాడారు. క్రికెటర్ త్రిష మాట్లాడుతూ తనకు తల్లిదండ్రులు, కోచ్, స్పాన్సర్స్ అన్ని విధాలా ప్రోత్సాహం అందించారని అన్నారు. అందువల్లే ప్రపంచకప్లో రాణించగలిగానని చెప్పారు. ఇదే ఉత్సాహంతో మరిన్ని విజయాలు సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. పూర్వ జాతీయ క్రికెట్ ముఖ్య సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్ మాట్లాడుతూ క్రికెట్లో భారత్ అగ్రస్థానంలో ఉంటుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడలను ప్రోత్సహిస్తున్నాయని పేర్కొన్నారు.
రామ్ రెడ్డి సార్ నాకు లాస్ట్ 6 ఇయర్స్ నుంచి సపోర్ట్ చేస్తున్నారు. ఆయన చేసిన సపోర్ట్ కానీ, ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకం కానీ, I'm really grateful for that. And ఇదే కాదు, ఇంకా ముందు కూడా, ముందు నేను ఇండియా ఆడాలనుకుంటున్నాను. సో అక్కడ మ్యాచెస్ గెలిపించాలనుకుంటున్నాను. I know he'll be there, he'll support me through all my journey.